వేదవతి అవని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నిహారిక లావణ్యాలేమో అలా మాట్లాడారు. అవని చూస్తే ఇంకా ఇంటికి రాలేదు, శ్రీకర్ ఇంట్లో లేడు, ఏం జరుగుతుందో ఏంటో అని వేదవతి కంగారు పడుతూ అవనికి ఫోన్ చేస్తూ ఉంటే అవని ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటి అవని ఫోన్ not reachable అని చెప్తుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే లావణ్య నిహారిక ఇద్దరు కూడా వచ్చి, ఏంటి అత్తయ్య గారు ముద్దుల చిన్న కోడలు ఇంకా రాలేదని చెప్పి ఎదురు చూస్తున్నారా ఏంటి? మీ చిన్న కోడలు అక్కడ బాగానే ఎంజాయ్ చేస్తుంది, తాపీగా పనంతా పూర్తయిన తర్వాత వస్తుందిలే అని నిహారిక లావణ్య అంటూ ఉంటే అవని గురించి మీరు ఎన్ని చెప్పినా నమ్మను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నమ్మరు, అందుకే మీకు వీడియో ఫుటేజ్ చూపిస్తాను. అవని కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో బాగానే చిందులేస్తుంది చూడండి అని చెప్పి అవని కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ వేస్తున్న వీడియోని వేదవతికి చూపిస్తూ ఉంటారు. ఈ వీడియోని అవని ఫ్రెండ్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది అత్తయ్య గారు. అక్కడ అవని ఒక అబ్బాయితో క్లోజ్గా మూవ్ అవుతుంది, గమనించారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మా నిహారిక, లావణ్య, కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్ అంటే ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. మీరు అనవసరంగా అవని గురించి వేదాకి ఏవేవో చెప్పి వేదా మనసు మార్చాలని చూడకండి. మీరు ఎన్ని చెప్పినా అవని నిప్పే అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. పెద్ద పెద్ద నిజాలు బయటపడ్డ రోజు అప్పుడు మీకు అవని ఏంటో తెలుస్తుందిలేండి మామయ్య గారు అని చెప్పి నిహారిక లావణ్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వేద, అవని నిప్పు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మొద్దు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వీళ్ళ మనసుల్లో విషబీజాలు నాటుకున్నట్టున్నాయి, అవనిని ఎలా ఎదిరించాలో అర్థం కాక ఈ దారి ఎన్నుకున్నట్టున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే అవునండి అని వేదవతి చెప్తుంది. ఇక మరోవైపు అవని సత్యం తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. త్వరగా రా సత్య, లోపలికి వెళ్దాం అని అవని అంటూ ఉంటే ఏం కాదు అవని, నువ్వు అనవసరంగా కంగారు పడుకు అని సత్య అంటాడు. అయ్యో సత్య త్వరగా రా అని చెప్పి అవని సత్యం తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైంది అని డాక్టర్ అడుగుతూ ఉంటారు.
ఒక అన్నోన్ పర్సన్
షూట్ చేయబోతూ ఉంటే ఫ్రెండ్ సేవ్ చేశాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. త్వరగా ఫ్రెండ్కి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని అవని చెప్తూ ఉంటే డాక్టర్ సత్యం తీసుకుని రూమ్లోకి వెళ్ళి సత్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మరోవైపు వేదవతి నిహారిక లావణ్య అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి, వేద ఏంటి నిహారిక లావణ్య అన్న మాటలను ఇంకా ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవని పైన ఎలాంటి అనుమానం లేదండి, అవని నిజంగానే బంగారం, అవని కల్తీ లేని బంగారం అండి. కాకపోతే రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు కదా. ఇప్పుడు అవని డ్యాన్స్ వేస్తున్నట్టు తన ఫ్రెండ్స్ ఎవరో
సోషల్ మీడియాలో షేర్ చేశారంటున్నారు.
దానివల్ల వేదవతి కుటుంబ గౌరవం అనేది పోతుంది, ఘట్టమనేని వంశ పరువు ప్రతిష్టలు పోతాయండి, అందుకే బాధపడుతున్నానని వేదవతి చెప్తూ ఉంటుంది. వేద, అనవసరంగా ఏవేవో ఆలోచిస్తున్నావు, మీలాంటి ఆడవాళ్ల గురించినేమో భూతద్దాన్ని కనిపెట్టింది, భూతద్దంలో చిన్న విషయాన్నైనా చూసి గొడవ గొడవ చేస్తారని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటారు. ఏమోనంటే శ్రీకర్ కూడా ఇంట్లో లేరు, అవనికి ఫోన్ చేద్దామంటే అవని ఫోన్ కలవట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే ఒకసారి శ్రీకర్కి ఫోన్ చేసి అవని ఫోన్ చేసిందో లేదో కనుక్కుందామా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే సరే అండి ఇప్పుడే శ్రీకర్కి ఫోన్ చేయండి అని వేదవతి అంటుంది. ఇక ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి నాన్న ఈ సమయంలో ఫోన్ చేశారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు శ్రీకర్, అవని పార్టీకని వెళ్ళింది, ఇంకా రాలేదు, సమయం చాలా ఎక్కువైపోయింది కదా, ఫోన్ చేస్తుంటే not reachable అని అంటుంది, నీకేమైనా ఫోన్ చేసిందా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నాన్న, కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్ అంటే ఫ్రెండ్స్ అంతా కూడా సందడి సందడిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అయినా అవని ఫోన్ చేసింది, లేట్ అవుతుందని చెప్పింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నీ వర్క్ అయిపోయిందా, నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే మార్నింగ్ బయలుదేరుతాను నాన్న అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, ఇక ఎలాంటి కంగారు లేదు, అవని నీకు ఫోన్ చేసిందని చెప్పావు కదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. సరే నాన్న ఉంటాను అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పటికైనా అర్థమైందా, భార్యాభర్త ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక హాల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడు వసంత అటుగా వెళ్తుంటే వసంత గారు ఇలా రండి, గతంలో చేసినవన్నీ మీరు మర్చిపోయారా? అత్తయ్య గారు తాళాలు గుర్తు ఇచ్చినప్పుడు మీకోసం ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసిచ్చేదాన్ని, మీ కూతురుకి కావాల్సినవన్నీ కూడా చేపించాను, మర్చిపోయారా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గుర్తున్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎందుకు మీరు సడన్గా అవని పార్టీలోకి మారిపోయారు, ఒంటరిని చేశారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని ఏం చేసినా కూడా కుటుంబం కోసం చేస్తుంది, నువ్వు స్వార్థం కోసం చేస్తున్నావు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అయ్యో వసంత గారు, ఇప్పుడు అవనిని అత్తయ్య గారు నమ్మారు కాబట్టి దగ్గరికి తీసుకుంటున్నారు. రేపటి రోజున అవని చెడు పనులు చేస్తుందని తెలిస్తే అవనిని అత్తయ్య గారు దూరం పెడుతుంది. మీరు అవనిని సపోర్ట్ చేయడం వల్ల మీకేమి కిరీటం పెట్టరు కదా. అవని ఇందాకల పార్టీలో ఎవరో అబ్బాయితో క్లోజ్గా ఉన్నట్టు కనిపించింది, ఒక్కసారి కావాలంటే ఆ వీడియోని మరొకసారి చూడండి అని చెప్పి నిహారిక వసంతకు వీడియో చూపిస్తూ ఉంటుంది. ఇక నిహారిక వసంత ఇద్దరు కూడా కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ సత్యకు ట్రీట్మెంట్ చేసి అవని దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ పూర్తయింది, నో ప్రాబ్లం అని చెప్పి చెప్తూ ఉంటారు. సత్య ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. పెయిన్ఫుల్గా ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇదంతా వల్లే, సారీ సత్య అని అవని చెప్తూ ఉంటుంది. నీకు ఏమీ కానందుకు సంతోషంగా ఉంది అవని, ఇది పెద్ద దెబ్బలాగా ఏమనిపించట్లేదు అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య పద ఇంటికి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. పద అవని, చాలా ఆలస్యమైపోయింది, నేను డ్రాప్ చేస్తానని సత్య అంటూ ఉంటాడు. లేదు సత్య, నేను డ్రాప్ చేస్తానని చెప్పి అవని అంటుంది. ఆడపిల్లవి, నేను డ్రాప్ చేయాలి అవని, క్యాబ్ బుక్ చేసుకుందాము, ముందు నేను డ్రాప్ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అప్పుడే నిహారిక ఫ్రెండ్ అవని సత్యల్ని చూస్తుంది. ఈ అమ్మాయి నిహారిక తోటికోడలు అవనిలా ఉందే, పక్కనున్నది తన భర్త శ్రీకర్ కాదనుకుంటా, ఈ అమ్మాయి పరాయి మగడితో ఇంత చనువుగా ఉందేంటి అని చెప్పి అవని సత్యను ఫాలో అవుతూ ఉంటుంది. వెంటనే నిహారిక ఫోన్ చేసి చెప్తామని చెప్పి నిహారిక ఫ్రెండ్ మనసులో అనుకుని నిహారిక ఫోన్ చేస్తుంది. నిహారిక అప్పుడు వసంతతో మాట్లాడుతూ ఉంటుంది. ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. వసంత గారు ఒక్క నిమిషం ఆగండి మాట్లాడతానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక ఫోన్ లిఫ్ట్ చేయగానే నీ తోటి కోడలు అవని తన భర్త శ్రీకర్తో కాకుండా పరాయి మగడితో చనువుగా ఉందే, భర్తను పట్టుకున్నట్టు చేయి పట్టుకుని మరీ తీసుకెళ్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎక్కడున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది.
హాస్పిటల్లో ఉన్నారు అని నిహారిక ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే క్యాబ్ వస్తుంది. క్యాబ్ వచ్చింది పద అవని వెళ్దామని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ముందు కూర్చో అని కూర్చుంటానని అవని సత్యని కారులో కూర్చోబెడుతుంది. ఇద్దరు భార్యాభర్తల్లాగా జాగా కూర్చుని వెళ్తున్నారని చెప్పి నిహారిక ఫ్రెండ్ నిహారికకు చెప్తూ ఉంటే ఆ మాటలన్నీ కూడా వసంత వింటూ ఉంటుంది.
వెనక సీట్లో
సరే ఉంటాను అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నట్టు? ఇంటికి వస్తున్నారా లేకపోతే ఏదైనా స్పాట్కి వెళ్తున్నారా అని నిహారిక వసంతను అడుగుతూ ఉంటుంది. నువ్వు అన్నట్టు అవని నిజంగానే తమ్ముణ్ణి మోసం చేస్తున్నట్టుంది. తమ్ముడు శ్రీకర్ అసలే అమాయకుడు అని వసంత చెప్తూ ఉంటే అందుకే అన్ని విషయాలు తెలుసుకోవాలి వసంత గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక హాల్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య ఇందాకల్లా అవని గురించి ఏవో మాటలు మాట్లాడితే మీకు కోపం వచ్చింది, కాసేపట్లో అవని పరాయి మగాడితో ఇంటి ముందు కారులో దిగబోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నమ్ముతావా అమ్మా నిహారిక చెప్పేది అని వసంత అంటూ ఉంటుంది. ఏ వసంత నీకేమొచ్చింది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. అదిగో ఏదో కారు వచ్చింది, వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అందరూ కూడా గుమ్మం దగ్గర నిల్చుని చూస్తూ ఉంటారు. అప్పుడు కారులో నుంచి అవని సత్య ఇద్దరు కూడా దిగుతూ ఉంటారు. అవని ఇప్పటి వరకు చెడు తిరుగులు తిరిగి వచ్చింది కాకుండా వాడిని ఇంటి వరకు తీసుకొచ్చింది అత్తయ్య గారు అని నిహారిక చెప్తూ ఉంటే అవని గురించి తప్పుగా మాట్లాడకు నిహారిక అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక సత్య కారులో నుంచి దిగ్గానే అవని ఇప్పటి వరకు తో స్పెండ్ చేసినందుకు చాలా thanks అని చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు అవని వాడితో స్పెండ్ చేసిందంట, దానికి అర్థం ఏంటి అని రాధాకృష్ణ అంటూ ఉంటే ఎన్నైనా అర్థాలు ఉండొచ్చు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. రా సత్య లోపలికి వెళ్దాం, అందరినీ పరిచయం చేస్తానని అవని చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడైనా వస్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కాపాడావు thanks సత్య అని అవని చెప్తూ ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు నువ్వు సేవ్ చేస్తున్నావు, నీ కష్టం వచ్చినప్పుడు నిన్ను సేవ్ చేయకపోతే ఎలా అవని, ఇద్దరం ఎప్పుడు కూడా ఇలా ఒకరినొకరు సేవ్ చేసుకుంటూనే ఉందామని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే అవని ఆలస్యం అయిపోయింది, ఇక నువ్వు లోపలికి వెళ్ళు కూడా వెళ్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి అవని అంటుంది. ఇక సత్య కారు ఎక్కు కూర్చోగానే అవని బాయ్ చెప్తూ ఉంటుంది. ఇప్పటిదాకా తిరిగి వచ్చింది కాకుండా వాడికి బాయ్ కూడా చెప్తుంది అని కృష్ణ వేదవతికి చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు వాడు వెళ్ళిపోయాడు, అవని ఇప్పుడు ఇంట్లోకి వస్తుంది, అవనిని మీరు కడిగి పారేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా అవనని వదిలిపెట్టకూడదు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవునమ్మా అవని ఇప్పటి వరకు అసలు ఎక్కడ ఉందో ఏంటో అన్ని వివరాలు తెలుసుకోవాలని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు చెప్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.